చూడండి, ఇది దేవదారాకు, గుర్తుపెట్టుకోండి. దేనికైనా ఒకరోజు ఉపయోగపడుతుంది ఇది. ఇది దేవదారు చెట్టు. ఇది పూర్తి కరువు కాటకాలు, అంటే ధాన్యం, వడ్లు, ఇది వరి పంట లేక, ఏది పంటలు లేకుండా కరువు కాటకాలు వచ్చినప్పుడు మన పెద్దవాళ్ళు ఈ ఆకు వరకే ఇట్ట ఆకులు తీసుకునేసి దీన్ని ఉడకబెట్టి, ఉప్పు వేసుకుని ఉడకబెట్టి తినేవాళ్ళు. ఇదే ఆ దేవదారాకు చెట్టు. ఇది చూడండి, ఈ లేత ఆకులు ఉన్నాయి కదా, ఈ లేత ఆకులు అయితే తొందరగా ఉడికేదానికి అవకాశం ఉంటుంది. మన జీర్ణానికి కూడా తొందరగా జీర్ణం అవుతుంది. ఈ ముదురాకులు కానీ గిట్ట లేట్ అవుతుంది. మీకు ఈ దేవదారాకు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మనకు అవకాశం ఉంటుంది. మంచి బలం కూడా, శరీరానికి బలం కూడా అని అన్నారు పెద్దోళ్ళు. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.